శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో ఈ ద్రోహి విధ్వంసం సృష్టించబోతున్నారు. త్వరలో జరగబోయేది ఇదే. వారెవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు తెలియకుండానే నీ చుట్టూ ఎందరో నిన్ను మాయ చేయాలని చూస్తున్నారమ్మా. ఎందరో నిన్ను నాశనం చేయాలని కూడా చూస్తున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం నీ జీవితం అల్లకల్లోలం రేపాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని, అగౌరవపరచాలని చూస్తున్నారు బిడ్డ. కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. బాబా, నేను ఎవ్వరికీ కూడా తెలిసి తెలిసి అన్యాయం చేయలేదు. కానీ ఎందుకు తండ్రి నా మీద వారు ఇంత కక్ష పెంచుకున్నారని నన్ను అడుగుతావేమో. నీ మీద కక్ష అసూయ పడింది ఎందుకో తెలుసా బిడ్డ? నువ్వు హాని చేసావని కాదు, నువ్వు వారికంటే ఉన్నత స్థానంలో ఉన్నావనినమ్మా. అందుకే ఆ వ్యక్తి నీ మంచి కోరుకుంటూ నీతో ప్రేమగా ఉంటూ నటిస్తూ ఉంటున్నాడమ్మా. ఆ వ్యక్తి మనసు అంతా కూడా అసూయతో నిండిపోయింది. నిన్ను ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామని ఎదురుచూస్తూ ఉన్నాడు బిడ్డ. కాబట్టి అతని యొక్క ప్రవర్తన ద్వారా నువ్వే తెలుసుకోవాలి. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే నువ్వే తెలుసుకోవాలి బిడ్డ. నీకు నీ బాబా తండ్రి తెలివినిచ్చాడు కదా, తెలుసుకుని వారు ఎవరో దూరంగా ఉంచు. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. ఏదైనా నువ్వు తీసుకున్న దాన్ని బట్టే ఉంటుంది కదా. అర్థం కాలేదు బిడ్డ. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నీ జీవితం కూడా మారుతుందమ్మా. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచిగా మారుతుంది. ఎప్పుడు కూడా దిగాలుగా కూర్చుని కీడునే శంకిస్తున్నావంటే నీకు కీడునే జరుగుతుంది బిడ్డ. ఇప్పుడు నీకు అర్థమైందా నీ బాబా తండ్రి ఏం చెప్తున్నారో? పొరపాటును కూడా ఎప్పుడు కూడా కీడుని ఎంచుకోకు. నీ జీవితం ఎంతో అద్భుతమైన జీవితం తల్లి. దానికి మరింత రంగులు దిద్ది మంచి జీవితాన్ని ఏర్పరచుకోవాలి. నా బిడ్డ జీవితాన్ని నేను చాలా అందంగా రాసి ఉంచానమ్మా. ఆ జీవితాన్ని నువ్వు చేరుకోవాలంటే ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు చేయాలి. చెడుగా ఆలోచిస్తూ నీ దారిని ఎప్పుడు కూడా తప్పుడు దోవ పట్టొద్దు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ఆ దారి తప్పలేదు కదా తల్లి. అందుకే నువ్వు నా ప్రియమైన బిడ్డవయ్యావు. ఈ సందేశం నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డ?
నువ్వు ఆ వ్యక్తిని ఎక్కడ నమ్మి ప్రమాదంలో పడతావోనని భయం వేసి చెప్తున్నాను బిడ్డ. అందుకే పరుగున నీకోసం వచ్చాను. ఈ సందేశం నిర్లక్ష్యం చేయకుండా ఆలకించమ్మా. ఆలకించి నీ చుట్టూ జరుగుతున్నదేంటో ఒక్కసారి గమనించు. ఎవరు నిన్ను అస్ అంటే నిన్ను చూసి అసూయపడుతున్నారో, ఎవరు నిన్ను మంచిగా అంటే నువ్వు ఉన్నతంగా ఉంటే చూడాలని కోరుకుంటున్నారో, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అన్నీ కూడా గ్రహించమ్మా. ఎవరితో ఎలా ఉండాలో అలాగే చెప్పు. ఎవరు అంటే నీతో ఎలా ఉంటే నువ్వు కూడా వారికి అటువంటి సమాధానాన్ని చెప్పు బిడ్డ. ఎవరైనా నీతో ప్రేమగా వినయంగా ఉంటే అటువంటి వారికి ప్రాణమైన ఇవ్వు బిడ్డ, తప్పులేదు. కానీ ఎవరైతే అహంకారంతో కోపంతో ఉంటారో అటువంటి వారిని మాత్రం అస్సలు పట్టించుకోకమ్మా. నీ దరిచేర నువ్వు కూడా అలా అని ఎవ్వరితో కూడా శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే మూర్ఖులు మాత్రమే అందరి అందరినీ కూడా శత్రువులుగా భావిస్తారు బిడ్డ. తెలివిగలవారు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. ఎవరితో కూడా శత్రుత్వం పెంచుకోరు. కానీ ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడి వారిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు బిడ్డ. నీవి అంటే నీ చుట్టూ ఉన్నటువంటి స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే బిడ్డ, వారు ఏం చేస్తున్నారంటే నువ్వు బాగా తెలివిగా ఉన్నత స్థానంలో ఉన్నావు, మంచి ఉద్యోగంలో ఉన్నావు, లేదంటే మంచి వ్యాపారంలో స్థిరపడావు. కాబట్టి నిన్ను వారి తెలివితో ఏమీ చేయలేక నిన్ను ప్రేమగా నీతో ఆప్యాయంగా ఉంటూనే వారికి నీకు బానిసలా అంటే నిన్ను బానిసలా చేసుకుంటున్నారు తల్లి. వారి యొక్క ప్రేమకు నువ్వు బానిస ఎలా చేసుకుంటున్నారు, అలా చేసుకుని నిన్ను దెబ్బతీయాలని చూస్తున్నారు బిడ్డ. ఎందుకు బాబా ఇదంతాని అడుగుతావేమో, ఇదంతా కూడా నీపై ఉన్నటువంటి అసూయ బిడ్డ. వారికి తెలివితేటలున్నా సరే వారికంటే నువ్వు ఎక్కువ తెలివితేటలతో వారికంటే వేగంగా నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు. ఏ పనిలో అయినా సరే విజయాన్ని సాధిస్తున్నావు. అందుకే వారికి కడుపు మంటగా ఉందమ్మా. కాబట్టి వారు తెలివితో మొండితనంతో ఏమీ చేయలేరని వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి నిన్ను ఎలా పడగొట్టాలో ఎక్కడ పడగొట్టాలో వారికి తెలుసు. కాబట్టి నువ్వు ప్రేమతో అయితే వారికి లొంగుతావని నీ మీద అమితమైన ప్రేమను చూపిస్తున్నారు, అమితమైన గౌరవాన్ని చూపిస్తున్నారు. నువ్వే వారు ప్రాణంగా అందరికీ కూడా నిరూపిస్తున్నారు బిడ్డ. కాబట్టి అలాంటి మాయల్లో ఎప్పుడు కూడా పడవద్దని పరుగు పరుగున నీకోసమే ఈ సందేశం నీ ముందుకు తెచ్చాను బిడ్డ. ఎప్పుడు కూడా భయపడకుండా నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో. భయపడవద్దు, దేన్నైనా సరే ఎదిరించి పోరాడు తల్లి. ఆ సమస్య నిన్ను ఏమీ చేయలేదని, ఎందుకంటే దేన్నైనా ఎదుర్కొనే శక్తి నేను నీకు ప్రసాదించి ఉన్నాను కదా. ఇక నా వల్ల కాదు అన్న సందర్భంలో ఆ సమస్య నాతో చెప్పు. నీ తండ్రి ఉన్నాడు కదా, అంతా చూసుకుంటాడమ్మా. వెంటనే నీకు ధైర్యంతో పాటు నా అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తాను. అంతా మంచి జరుగుతుంది. నీ యొక్క సమస్యని నేను ఎదుర్కొంటాను తల్లి. నీ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుంటాను. నాకు మాట ఇవ్వు తల్లి, నమ్మకంతో ఉండు బిడ్డ.
నీకున్నటువంటి బలాన్ని, నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికి నేను ఉన్నది కదా. నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నీకు ఇంకొక విషయం చెప్పాలమ్మా. అదేంటంటే నువ్వు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని పట్టించుకోవడం లేదు. నీ మనసు నాకు తెలుసు తల్లి. నా బాబా నాకు కోరింది ఇస్తారు, నాకున్నటువంటి పనులన్నీ చేసి పెడతారని నువ్వు ఎన్నో రోజులు ఎదురు చూసావు కదా. నా మీద నమ్మకంతోనే ఉన్నావు. నీ నా మాటలన్నీ వింటూనే ఉన్నానమ్మా. నీ పక్కనే ఉంటూ నీ తల నిమిరి నీ పక్కనే కూర్చున్నాను బిడ్డా. అతి త్వరలోనే నీకు ఉన్నతమైన జీవితం అంటే ఇప్పుడున్న జీవితం కాకుండా ఇంకా ఇంకా ఉన్నతమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు ఆ జీవితంలోకి వచ్చిన తర్వాత నీకు చేతనంత నేను సహాయం చేయి తల్లి. ఇదే నీ సాయి తండ్రి నీ నుంచి కోరుకునేది. ఇదే నా గురుదక్షిణ తల్లి. నిన్ను సిరి సంపదలతో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉంచడం నా బాధ్యత తల్లి. ఇకపై నువ్వు ధైర్యంగా ఉండు. నీకు కావాల్సినవి ఒక్కొక్కటిగా నీ దగ్గర చేరిపోతాయమ్మా. నీ తండ్రిపై విశ్వాసంతో ప్రశాంతంగా ఉండు తల్లి. రేపటి రోజులన్నీ కూడా నీవే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.